మీ అందరి కోసం నేను ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే తీసుకొచ్చాను. మీ అందరికీ తెలుసు, మనం అమ్మవారి ఆలయాలలో కోళ్లను, మేకలను ఇలా బలిస్తూ ఉంటాం. ఇది మనకు అనాదిగా వస్తున్న సాంప్రదాయం. అయితే ఇలా బలిచిన మేకకు తిరిగి ప్రాణం రావడం మీరు ఎప్పుడైనా చూశారా? ఇప్పుడు నేను చెప్పబోయే అమ్మవారు బలిచిన మేకకు మళ్ళీ తిరిగి ప్రాణం పోస్తుంది. వింటుంటేనే మీ అందరికీ చాలా వింతగా అనిపించవచ్చు. కానీ ఆ మహామహిమాన్విత ఆలయం బీహార్లో ఉంది. ఇది కైమూర్ జిల్లాలోని పన్వర కొండపై కొలువై ఉంది. ఈ కైమూరు జిల్లాలోని పన్వర కొండపై కొలువై ఉన్న అమ్మవారి పేరు మాతా ముండేశ్వరి భవాని. ఈ అమ్మవారు ఎలాంటి రక్తదాహం కోరదట. అందుకే ఇక్కడ జీవాలను బలిచ్చే ఆచారాన్ని విభిన్నంగా జరుపుతారు. మేకను బలివ్వడానికి ఆయుధాన్ని కాకుండా అమ్మవారి అక్షింతలను ఉపయోగిస్తారు. పూజించిన ఆ అక్షింతలను మేకపై వేయగానే అది మరణిస్తుందట. కొద్ది సమయం తర్వాత ఆ మేకపై మళ్ళీ అక్షింతలు వేస్తే అది సజీవంగా మారుతుందని ఆ ఆలయ పూజారులు చెబుతున్నారు. ఈ సాంప్రదాయాన్ని చూసేందుకు ప్రతిరోజు పెద్ద ఎత్తున భక్తులు ఆ ఆలయానికి వస్తుంటారని అక్కడి స్థానికులు కూడా చెప్పడం జరిగింది. ఈ ఆలయం గురించి దుర్గా మార్కండేయ పురాణంలో కూడా ఉంది అని చెప్తున్నారు. ఈ అమ్మవారి దేవాలయం మనకు ఎగ్జాక్ట్గా భారతదేశంలోని బీహార్ రాష్ట్రంలోని భోజ్పూరి ప్రాంతంలో సోన్ నదికి సమీపంలో ఉన్న కైమూర్ పీఠభూమిలోని ముండేశ్వరి కొండలపై ఆరు వందల ఎనిమిది అడుగుల రామ్గర్ గ్రామంలో ఉంది. ఈ దేవాలయం ప్రపంచంలోనే పురాతనమైందట. దీన్ని పంతొమ్మిది వందల పదహైదు నుండి Archaeological Survey of India A S I రక్షిత స్మారక చిహ్నంగా A S I one nought eight C E నాటి నిర్మాణాన్ని ప్రపంచంలోని పురాతన హిందూ దేవాలయంగా దీన్ని పేర్కొనడం జరిగింది.